ప్రజాపాలనలో వచ్చిన దరఖాస్తులను ఆన్లైన్ చేసి దశల వారీగా పరిశీలిస్తూ ప్రజలకు మేలు చేస్తున్నామని జనగామ జిల్లా తరిగొప్పుల ఎంపీడీఓ ఆలేటి దేవేందర్ రెడ్డి తెలిపారు. అలాగే గ్రామాల్లో పచ్చదనం, పారిశుద్ధ్యం పనులు సిబ్బందిచే నిర్వహిస్తూ సీజనల్ వ్యాధులు రాకుండా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఆంజనేయులు, శశాంక్, మిత్ర, లింగయ్య, ఏపీఓలు పాల్గొన్నారు.
అక్కడ ముందు
జనగామ జిల్లా
రైట్.
వెంకటయ్య ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ సీఈఓగా పనిచేస్తున్నాను. మా ఊరు నర్మేటనే, ప్రాపర్ కూడా సొసైటీ కూడా నర్మేటనే.
జనగామ జిల్లా.
లో మేము రైతులకు ఎరువులు దాదాపుగా ఒక నాలుగు వందల బస్తాలు రావడం జరిగింది. అది పంపిణీ చేయడం జరిగింది. రాను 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 అదేవిధంగా రైతులకు ముల్కనూరు సీడు ప్యాడీ తెచ్చి కూడా ఒక రెండు వందల ఎనభై బస్తాలు అమ్మడం కూడా జరిగింది. కావున మేము రైతులకు ఎల్లవేళలో సహకరించడానికి సహకార సంఘ సిబ్బంది తోడ్పడుకుంటూ ఉంటామని తమరికి తెలియజేస్తున్నాం.
చే వాతావరణం చేస్తూ డెంగ్యూ వ్యాధులు రాకుండా ప్లస్ సీజనల్ వ్యాధులు రాకుండా చర్య తీసుకోవడం, వా వర్ష ప్రభావం వల్ల ఏదైనా నీరు నిలిస్తే వాటిని అవి రాకుండా చేయడము చేస్తున్నారు. పంచాయతీ కార్యదర్శులు అన్ని గ్రామాల్లో చాలా బాగా పనిచేస్తున్నారు. ఫ్రైడే డ్రై డే చేస్తున్నారు. మంగళవారం, శుక్రవారం ఫ్రైడే డ్రై చేస్తున్నారు. బుధవారం రోజు అంగన్వాడీ స్కూల్ విజిట్ చేయడం జరుగుతుంది. గురువారం రోజు హాస్టళ్ళు విజిట్ చేయడం జరుగుతుంది. తర్వాత మన అన్ని గ్రామాలలో పరిశుభ్రంగా ఉండే విధంగా చేస్తున్నారు. డ్రైన్స్ క్లీన్ చేస్తున్నారు. బ్లీచింగ్ మన అన్ని గ్రామాల్లో సర్పంచులు పోయిన సందర్భంలో స్పెషల్ ప్రత్యేక అధికారులను నియమించడం జరిగింది. వారు కూడా పంచాయతీ కార్యదర్శితో కోఆర్డినేట్ చేసుకుంటూ చాలా సక్రమంగా విధులు నిర్వహిస్తున్నారు. చాలా బాగా చేయడం జరుగుతుంది.
మీ మీ మండల అధికారి
మండల ప్రజాపరిషత్ తరిగొప్పుల పరిధిలో ఆలేటి దేవేందర్ రెడ్డి ఇన్ఛార్జి ఎంపీడీఓగా విధులు సక్రమంగా నిర్వహించడం జరుగుతుంది. అన్ని చాలా బాగా చేయడం జరుగుతుంది. మండలంలో సఫిషియెంట్గా చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం.
అందరి ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ మన తరిగొప్పుల మండలంలో పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమంలో భాగంగా మన మండల పరిధిలోని అన్ని అన్ని డిపార్ట్మెంట్ అధికారులు చాలా బాగా పనిచేస్తున్నారు. పంచాయతీ కార్యదర్శులు మన ఆరు గ్యా గ్యారంటీలు కూడా అమలు చేస్తూ ప్రభుత్వం ఇచ్చిన దాని ప్రకారం అమలు చేస్తూ మన పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమంలో భాగంగా అందరూ పంచాయతీ కార్యదర్శులు మొక్కలకు మొక్కలు నాటించడం జరుగుతుంది. అన్ని గ్రామాల్లో మన మండల పరిధిలో ఉన్న అన్ని గ్రామాల్లో కూడా చెట్లు నాటించడం జరిగింది.
త్రాగునీరు.
త్రాగునీరు సౌకర్యం చాలా చక్కగా జరుగుతుంది. అన్ని గ్రామాలలో త్రాగునీరు ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది. డ్రింక్ మిషన్ భగీరథ నీళ్ళు కూడా చాలా రా రావడం జరుగుతుంది. మరియు బోర్ వాటర్స్ కూడా మా గ్రామంలో సఫిషియెంట్గా ఉన్నాయి.
ఐదు వందల నలభై నాలుగు వందల అరవై రూపాయలు జరగడం జరిగింది. అదేవిధంగా రావాల్సిన ఉన్న సభ్యులు ఏడు వందల అరవై ఆరు మందికి ఇంకా రావాలి. టోటల్ రావాల్సిన అమౌంటు ఐదు కోట్ల యాభై తొమ్మిది లక్షల నాలుగు వేల ఎనిమిది వందల ఎనిమిది మంది అమౌంట్ రావాలి. అదేవిధంగా ఈ రుణమాఫీ వచ్చిన రైతులకు ఈ మధ్యన మేము రుణ పంపిణీ చేసిన రైతుల సంఖ్య ఐదు వందల తొంభై ఒక్క మంది రైతులకు గాను ఐదు కోట్ల పదిహేడు లక్షల తొంభై ఎనిమిది వేల రూపాయలు వారికి రుణ ఖాతాలో వేయడం జరిగినది. అదేవిధంగా ఈ సంవత్సరము రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం గాను రైతులు నాలుగు వందల ముప్పై రెండు మందికి గాను వరి ధాన్యం కొనుగోలు చేయడం ఐదు సెంటర్ల ద్వారా వాటి అమౌంటు ముప్పై ఐదు మూడు కోట్ల డెబ్బై రెండు లక్షల ముప్పై నాలుగు వేల రూపాయలు వేయడం జరిగింది. అదేవిధంగా మా పాలకవర్గము మరియు మా అధ్యక్షుల వారు కూడా జిల్లా జిల్లాలో ఉన్నటువంటి జిల్లా బ్యాంకు డైరెక్టర్గా ఉండడం వలన మనకు అధికంగా రుణాలు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా పాలకవర్గం తోడుతో సహా మేము మా సిబ్బంది కష్టార్జితంగా పనిచేయడం వల్ల ఈ విధంగా రైతులకు ఈ గవర్నమెంట్లో రైతు రుణమాఫీ కూడా రావడం జరిగింది. అదేవిధంగా ఇంకా రాను రాను రోజులు కూడా బ్రహ్మాండంగా రైతులందరూ ప్రతి ఆరు నెలలకోసారి కనీస వడ్డీ చెల్లించుకుంటూ మీ రుణమాఫీని పొందిన రైతులందరూ తప్పనిసరి రుణాలు తీసుకుంటూ మీకు కావలసిన వడ్డీ రాయితీల ప్రకారం తప్పనిసరిగా చెల్లించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మా పాలకవర్గం వారు కూడా ఇట్టి అప్పులు ఇవ్వడంలో ఉత్సాహపడ్డారు. అదేవిధంగా వారి సంతోషం కూడా మరి మా సంఘ సిబ్బంది కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. ఏకకాలంలో రైతుల రుణమాఫీ రావడం, ఇంకా రావాల్సిన రైతులకు కూడా వస్తే బాగుంటుందని మా సంఘం ద్వారా వినిపించుకుంటున్నాం.
Okay, start.
ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం లిమిటెడ్ నర్మేట నర్మేటలోని రైతులు ఈ గవర్నమెంట్ వచ్చిన కాంచి లోను పద్దెనిమిది వందల ఇరవై రెండు మందికి గాను పన్నెండు కోట్ల ముప్పై లక్షల పదివేల రెండు వందల అరవై ఎనిమిది రూపాయలు. అయితే ఫస్ట్ మొదటి విడతగా వచ్చిన సభ్యులకు ఐ ఐదు వందల డెబ్బై ఏడు మంది రైతులు అమౌంట్ వచ్చింది రెండు కోట్ల తొంభై లక్షల ముప్పై మూడు వేల రెండు వందల యాభై మూడు మంది ఫస్ట్ విడతలో వచ్చింది. అదేవిధంగా సెకండ్ విడతలో వచ్చిన రైతులు మూడు వందల నలభై మంది రైతులు రెండు కోట్ల ఎనభై మూడు లక్షల నలభై వేల ఆరు వందల తొంభై ఒక్క రూపాయి రావడం జరిగింది. అదేవిధంగా మూడో విడతలో నూట ముప్పై తొమ్మిది మంది రైతులు వారికి వచ్చిన అమౌంట్ తొంభై ఏడు లక్షల ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందల పదహారు రావడం జరిగింది. అదేవిధంగా ఒకటి రెండు మూడు కేసులు కలిసి మొత్తం వెయ్యి యాభై ఆరు మంది రైతులు వారికి టోటల్గా వచ్చినటువంటి రుణమా.